Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Rk's Mother Recipes. ఈరోజు నేను సంవత్సరం పాటు నిలువుండే వాము మిరపకాయలు ఎలా పెట్టుకోవాలో, చల్ల వాము మిరపకాయలు ఎలా పెట్టుకోవాలో, అది మజ్జిగతో పని లేకుండా చల్ల వాము మిరపకాయలు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తా అండి. అసలు ఈ వాము మిరపకాయలు కానీ చల్ల వాము మిరపకాయలు కానీ పప్పు, పప్పుచారు, మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో కానీ తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటాయి. గోంగూర పచ్చడిలో కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. అసలు ఒక్కసారి కనుక మీరు నేను చెప్పిన విధంగా ఈ వాము మిరపకాయలు, చల్ల వాము మిరపకాయలు పెట్టుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా వాము మిరపకాయలు, చల్ల వాము మిరపకాయలు పెట్టుకొని తింటారండి. ఈ మిరపకాయల్లో మనం వాము పెట్టడం వల్ల డైజెషన్ కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది పప్పు తిన్న రోజు గ్యాస్ లాగా ఫీల్ అవుతారు, అవి కూడా ఏమీ ఉండదండి ఈ వాము మిరపకాయలు తినడం వల్ల. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఇక్కడ ఒక కేజీన్నర మంట మధ్యస్థంగా ఉండే మిరపకాయలు తీసుకున్నా అండి. బాగా మరీ సన్నటి కాయలు అయితే మనం వాము పెట్టడానికి అంత బాగోవు. ఇది చూడండి, వీడియోలో చూసిన విధంగా ఇలాంటి కాయలు తెచ్చుకున్నారంటే వాము మిరపకాయలకి కానీ చల్లవాము మిరపకాయలకి కానీ చాలా బాగుంటాయి. ఇలాంటి మంచి మంట తక్కువగా ఉండే కాయలు తెచ్చుకుంటే మనం విత్తనాలు తీసే శ్రమ కూడా తగ్గుతుంది. మరీ మంటగా ఉంటే తినలేం కాబట్టి విత్తనాలు తీయాల్సి వస్తుంది. ఆ శ్రమ కూడా లేకుండా మీడియంగా ఉండే మంట మిరపకాయలు తెచ్చుకుంటే మనం తినడానికి కూడా బాగుంటుంది. నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి మిరపకాయల్ని. మిరప తోటలకి పురుగు మందులు అవి ఎక్కువ కొడుతుంటారు కాబట్టి మనం బాగా శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన మిరపకాయల్ని ఒక వడగిన్నెలో వేసి నీళ్ళు కొంచెం వడిచిన తర్వాత ఒక శుభ్రమైన క్లాత్ పరిచి క్లాత్ మీద మిరపకాయలను తడిపోయే వరకు ఆరబోసుకోవాలి. శుభ్రంగా మిరపకాయలు కొంచెం అలా క్లాత్తో తుడిచేసి ఫ్యాన్ గాలి కింద ఒక 20 నిమిషాలు పెట్టామంటే శుభ్రంగా ఆరిపోతాయండి. చూడండి, శుభ్రంగా ఆరిపోయాయి. ఇప్పుడు ఈ వాము మిరపకాయల కోసం కేజీన్నర పచ్చిమిరపకాయల కోసం 80 గ్రాముల ఉప్పు, 200 గ్రాముల వాము తీసుకోవాలి. వాము తీసుకుని వాముని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాముతో పాటు సాల్ట్ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఈ వాము ఉప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు ఎక్కువ తక్కువ తినేవాళ్ళు మీరు వాము మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. మీకు రుచిని బట్టి మీరు ఉప్పు ఒక స్పూన్ తగ్గించుకోవటం కానీ, ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవటం కానీ చేసుకోండి. చాకు తీసుకొని మిరపకాయలకి ఘాటు పెట్టుకోవాలి. మరీ చివరి అంచు వరకు ఘాటు పెట్టకుండా మిరపకాయ మూడో వంతు వరకు ఘాటు పెట్టుకోండి. అలా పెట్టుకుంటే వాము అనేది లోపల నిలబడుతుంది. ఇలా అన్ని మిరపకాయలకి అదే విధంగా ఘాట్లు పెట్టేసుకొని మిరపకాయలు రెడీ చేసుకున్న తర్వాత వాము పెట్టుకోవాలి. వాము మరీ మెత్తగా కాకుండా మరీ వాములాగా కాకుండా కొంచెం బరకగా వాము పట్టుకోవాలండి. అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చీల్చుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయల్లోకి ఈ వాము ఉప్పు మిశ్రమాన్ని పెట్టేసి కొంచెం మిరపకాయల్ని అలా ప్రెస్ చేసి వదిలేసామంటే మిరపకాయల్లో ఉన్న వాము అసలు పోకుండా ఉంటుందండి. ఈ వాము అనేది డైజెషన్ శక్తికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. వాము మిరపకాయలు పప్పు, పప్పుచారు, మజ్జిగన్నం వాటిలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. కొంతమంది పప్పు పప్పుచారు తిన్న రోజు కొంతమంది అరగలేదు, గ్యాస్ లాగా ఫీల్ అవుతారు. ఈ వాము మిరపకాయలు నంచుకోవటం వల్ల అలాంటిది కూడా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. అసలు ఈ వాము మిరపకాయలు తింటే బజ్జీ తిన్న ఫీలింగ్ కూడా ఉంటుందండి. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఇలా వాము మిరపకాయలు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి మొత్తం సర్దేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ మీద ఆరపెట్టామంటే వాము అనేది ఊడిపోతుంది. ప్రతిరోజు మనం డాబా మీద ఎండలో పెట్టుకున్నప్పుడు తీసుకొని రావాలి కాబట్టి ఊడిపోతుంది. ఇలా ప్లేట్లో పెట్టేసి ఒక 3-4 రోజులు పెట్టేసామంటే శుభ్రంగా ఎండిపోతాయి. వాము అనేది కూడా మిరపకాయలో నుంచి అసలు బయటికి పోదు. వాము మిరపకాయల్ని ఊరబెట్టాల్సిన అవసరం ఏం లేదండి. వాము పెట్టేసిన తర్వాత డైరెక్ట్గా ఎండలో పెట్టేసుకోవటమే. మాకు ఇక్కడ కొంచెం ఎండలు బాగానే ఉన్నాయండి. రెండో రోజుకి మిరపకాయలు చూడండి ఇలా ఎండాయి. ఇది నాలుగో రోజుకండి. నాలుగో రోజుకి బాగా ఎండిపోయాయి నాకు. అంటే మనం 4 రోజులకి ఎండుతాయని ఏం కాదండి, బాగా ఎండలు ఉంటే 2-3 రోజులకైనా ఎండిపోతాయి. ఒక వాము మిరపకాయ విరిసి చూపిస్తాను చూడండి, లోపల వాము అలాగే ఉంది, బాగా అస్సలు ఊడిపోకుండా చక్కగా ఉంటాయండి. ఇవి చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వాము అస్సలు కొంచెం కూడా పోలేదు చూడండి, చక్కగా ఉన్నాయి. ఇట్లా బాగా గలగల సౌండ్ వచ్చే వరకు మిరపకాయలను ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు చక్కగా ఉంటాయి. బాగా మూత గట్టిగా ఉండే డబ్బాలో, గాలిపోని డబ్బాలో పెట్టాము అంటే ఈ వాము మిరపకాయలు మధ్యలో అసలు మళ్ళీ ఎండబెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి, అంత చక్కగా ఉంటాయి. వాము మిరపకాయలు వేయించుకునేటప్పుడు తక్కువ నూనె పోసి వేయించుకోవాలండి. అది కూడా పప్పు పప్పుచారు తాలింపు పెట్టుకునే నూనెలో వేయించుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు పప్పుచారు కూడా. ఎందుకంటే ఈ నూనె వేరే కూరల్లోకి వేయటానికి కూడా మనకి పనికిరాదండి. ఈ పప్పు పప్పుచారులోకి అయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన వాము మిరపకాయలు ఎలా పెట్టుకోవాలో చూపించాను కదండి. ఇప్పుడు చల్ల వాము మిరపకాయలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మజ్జిగలో ఊరబోసే పని లేకుండా చక్కగా ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇక్కడ నేను 1 కేజీన్నర మిరపకాయలు తీసుకున్నాను. మంచిగా సన్న మిరపకాయలు కాకుండా లావుగా ఉండే మిరపకాయలు, బాగా తెల్లగా ఉండే మిరపకాయలు తీసుకోండి, చాలా బాగుంటాయి చల్లవాము మిరపకాయలకి. మిరపకాయలను శుభ్రంగా కడుక్కొని ఆరపెట్టుకోవాలండి. చల్లవాము మిరపకాయలు పెట్టుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 100 గ్రాముల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతో పాటు 100 గ్రాముల వాము కూడా తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక 80 గ్రాముల సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయలు శుభ్రంగా ఆరిపోయిన తర్వాత మిరపకాయకి ఒక చాకుతో ఇలా ఘాటు పెట్టుకోవాలి. పూర్తిగా ఘాటు పెట్టకుండా ముప్పావు వంతు ఘాటు పెట్టుకోండి. లోపల పెట్టే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చక్కగా ఉంటుంది. ఇలా మొత్తం మిరపకాయలకి ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న వాము, జీలకర్ర, ఉప్పు మిశ్రమంలోకి 3 టేబుల్ స్పూన్ల నిమ్మరసము, 1 కప్పు పెరుగు వేసుకోవాలండి. కప్పు పెరుగు అనేది చూసుకొని మీరు కలుపుకోవాలి. ఈ నిమ్మరసం వేయటం వల్ల మనం మధ్యలో ఊరబెట్టే పులుపు అనేది ఇక్కడ మనకి బ్యాలెన్స్ చేస్తుందండి. నిమ్మరసం, పెరుగు, వాము మిశ్రమం మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిరపకాయ లోపలికి ఇలా మనం ఈ మిశ్రమాన్ని స్టఫ్ చేసుకొని మిరపకాయని కొంచెం ప్రెస్ చేసినట్టు చేసాము అంటే లోపల పెట్టింది అసలు బయటికి పోకుండా చక్కగా ఉంటుంది. ఇదే విధంగా అన్ని మిరపకాయలకి పెట్టుకోవాలండి. మీకు ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా ఉంటే ఇంకొంచెం పెరుగు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మీరు దాన్ని బట్టి మీరు పెరుగు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. మీరు సాల్ట్ అనేది కూడా ఈ టైంలోనే ఒకసారి చెక్ చేసుకొని మీ రుచికి తగిన విధంగా అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. అన్ని మిరపకాయలకి మనం వాము మిశ్రమాన్ని పెట్టిన తర్వాత వీటిని ఒక బాక్స్లోకి వేసుకోవాలి. మేము ఇది ఈవినింగ్ టైంలో పెట్టామండి, 7 ఆ టైంలో. ఇలా మొత్తాన్ని ఒక బాక్స్లోకి వేసేసి ఓవర్ నైట్ ఉంచిన తర్వాత తెల్లారి వీటిని వేరే బౌల్లోకి వేసుకోవాలి. నిద్రపోయే ముందు ఒక్కసారి వీటిని కదపాలి పచ్చిమిరపకాయల్ని.
మూత పెట్టేసి ఓవర్ నైట్ ఇలాగే ఊరనివ్వాలి. మార్నింగ్ లేచిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మిరపకాయల్ని లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఒకసారి బాగా కదపాలి. మిరపకాయల్ని ఒక జాలీ గిన్నెలోకి వేసుకోవాలి. మనం ఊరబెట్టాం కాబట్టి పెరుగు కలిపాం కదా, ఇందులోకి కొన్ని నీళ్ళైతే ఊరుతాయి. చూడండి, మీకు చూపిస్తాను. కేజీన్నరకి నేను వేసిన పెరుగుకి ఈ వాటర్ అయితే వచ్చాయి. అవి పారబోసేసుకొని ఈ మిరపకాయల్ని ప్లేట్లో పెట్టేసుకొని ఎండబెట్టుకోవాలి. ఇవి ఎండే వరకు ఒక 5 రోజులు టైం పట్టింది నాకు. పెరుగులో ఊరపెట్టాం కాబట్టి కొంచెం ఒక 2 రోజులు అయితే ఎక్కువే పట్టాయండి వామిరపకాయల కంటే. డే థర్డ్కి నాకు మిరపకాయలు ఎండి ఈ విధంగా ఉన్నాయండి. ఫిఫ్త్ డేకి మిరపకాయలు బాగా ఎండి చూడండి, ఇలా గలగలమంటూ ఉండాలి. ఈ చల్లవాము మిరపకాయలు బాగా గలగల అనే వరకు ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకున్న చల్లవాము మిరపకాయలను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు చాలా బాగా ఉంటాయి. మీరు వీడియోలో చూసినట్టయితే వాము కూడా ఎక్కువ ఏమీ బయటికి రాలేదు. ఈ విధంగా చల్లవాము మిరపకాయలు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మజ్జిగలో పోసి 3-4 రోజులు ఊరబెట్టే పని లేకుండా సింపుల్గా ఇలా పెట్టేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది వర్క్ కూడా. చల్లవాము మిరపకాయలు డైజెషన్ శక్తిని బాగా పెంచుతాయండి. మనం వాము వేస్తున్నాం కాబట్టి వాము డైజెషన్ని బాగా పెంచుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ చల్లవాము మిరపకాయలను అయితే ఇట్లా వేయించేసుకోవాలి. ఈ చల్లవాము మిరపకాయల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకున్నాము అంటే 2 రోజుల వరకు మెత్తబడకుండా గట్టిగా బాగుంటాయి, క్రిస్పీగానే ఉంటాయి. మీరు కూడా చల్లవాము మిరపకాయలు, వాము మిరపకాయలు పెట్టుకొని మీకు ఎలా కుదిరాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.